మనము అక్షయ్ డైరీ ఫామ్లో ఉన్నాం. షాద్‌నగర్లోనే అక్షయ్ డైరీ ఫామ్లో ఉన్నాము. ప్రజెంట్ అయితే ప్యూర్ హెచ్ఎఫ్ దగ్గరకు వచ్చినాము. ఈ ఆవు ధర ఏంది అనేది మచ్చేంద్ర అన్న అడుగుదాం. మచ్చేంద్ర అన్న అందరికీ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. సో దీని గురించి అయితే, ఈ ఆవు గురించి అయితే మనం ఒకసారి అడుగుదాం. చెప్పండి అన్న.
హెచ్ఎఫ్లో క్రాస్ అనమాట.
హెచ్ఎఫ్ల క్రాస్.
మంచి జాతి గల ఆవు.
ఓకే.
పాలల్లో కూడా బాగుంటుంది ఆవు.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈనింది. పూటకు 7 లీటర్ల పాలు ఇస్తుంది ఇప్పుడు.
పూటకి 7 లీటర్లు ఇస్తుంది.
పూటకు 7 లీటర్లు ఇస్తుంది. దీని రేట్ వచ్చేసి 95,000 చెప్తున్నాము.
95,000.
ఎవరన్నా రైతులు కావాల్సిన వాళ్ళు వచ్చి మా అడిగిరు అనుకో, ప్రైస్ కూడా తగ్గించి చేస్తాం.
ఓకే. ఓకే.
మా దగ్గర రేట్లు ఎక్కువ ఉంటాయి అది అంటే నన్ను ఏం లేదు. రైతులు వచ్చి ఇష్టంతో అడిగిరు అనుకో, ఆల్మోస్ట్ దాన్ని తగ్గించి చేస్తాం.
ఓకే.
బేరం పెద్ద ఇంత అంత చెప్పాలని ఏమి ఉండదు మనకి.
ఓకే. అయితే హెచ్ఎఫ్లో ఇది క్రాస్ అంట. ఇది దాదాపు పళ్ళు మొత్తం వేసింది కానా?
పళ్ళు లేదు, 4 పళ్ళ మీద.
4 పళ్ళ మీద ఉందా? ఓకే. ఈ ఆవు వచ్చేసి ఓహో, భయపడుతుంది. అయితే మనకు ఎవరు రైతులు వస్తే చూసుకుంటారులే అన్న. అయితే 4 పళ్ళ మీద ఉంది. ఆడుదూడనా మొగదనా?
దీనిది ఆడుదూడనే ఉంది.
ఆడిదూడ. ఆడిదూడ వచ్చేసి ఇది వచ్చేసి ఇప్పుడు 4 పళ్ళ మీద ఉంది. ఇప్పుడు 7 లీటర్లు ప్రజెంట్ 7 లీటర్లు పాలిస్తుంది. ఇంకా పెయ్య ఆరలే కదా. హెచ్ఎఫ్లో క్రాసు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం 9848481446 ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి. షాద్‌నగర్లో ఉండే అక్షయ్ డైరీ ఫామ్ని మీరు ఒకసారి విజిట్ చేయండి. అక్షయ్ డైరీ ఫామ్ని మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీరు ఆల్మోస్ట్ మీకు 95,000 రేటు చెప్తున్నాడు కాబట్టి మీరు దగ్గరకు వచ్చిన తర్వాత 100% మార్జిన్ ఉంటుంది ఖచ్చితంగా. రైతులు వస్తే ఖచ్చితంగా మార్జిన్ ఉంటుంది. వాళ్ళు కూడా మరీ అంత దారుణంగా ఏం బిహేవ్ చేయరు. ఎందుకంటే మచ్చేంద్ర అన్న కూడా ఒక రైతు కాబట్టి, రైతు బాధలు తెలుసు కాబట్టి 18 సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నాడు దాదాపుగా. మనము ఆవును చూడొచ్చు ఎంత మంచిగా ఉంది అనేది. మంచి హుషారుగా ఉంది, మంచిగా కరెక్ట్ ఫిట్లో ఉంది, మంచిగా ఆవుడు మంచి కండిషన్ ఉంది. కాబట్టి మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం 9848481446 నెంబర్కి కాల్ చేసి మీరు షాద్‌నగర్కి వచ్చి లొకేషన్ దగ్గరకు వచ్చి కాల్ చేసి మీరు ఆవులను చూసుకోవచ్చు. మీకు నచ్చిన ఆవును మీరు తీసుకొని మార్జిన్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. Thank you very much. అట్లనే ఆవు నచ్చిన ఎవరైతే మాకు మా వీడియోస్ నచ్చినట్లయితే MMS farming YouTube ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much. Love you అందరికీ.